నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో నేను ఆల్రెడీ varalaxmi vratam వీడియో షేర్ చేశాను కదండి, మీరు చాలామంది చూసే ఉంటారు. సో varalaxmi వ్రతానికి మా ఇంటికి ఏ ఎవరెవరు వచ్చారో వాయనానికి అనేది నేను ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో pooja అయితే చాలా సంపూర్ణంగా జరిగింది, వాయనానికి కూడా చాలామంది వచ్చేసారనమాట. సో మార్నింగ్ అయితే ఎవరెవరు వచ్చారో వాళ్ళ వీడియో అయితే నేను తీయగలిగాను, కానీ సాయంత్రం వాయనానికి వచ్చిన వాళ్ళ వీడియో నేను తీయలేకపోయాను అనమాట. సో ఎవరెవరు వచ్చారు అనేది మాత్రం ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను, మీరు కూడా చూసేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start the video. So video start చేయకముందుకే ఎవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ do subscribe అండి. అలాగే మీ ఫ్రెండ్స్తో కానీ మీ రిలేటివ్స్తో కానీ ఖచ్చితంగా వీడియో షేర్ చేయండి, సో that మనకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారన్నమాట మన ఛానల్కి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's start the video.
Saubhagya Lakshmi రావమ్మ. నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమార విబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారం గలమున మెరియగ పీతాంబరముల శోభలు నిండుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగ.
ఎప్పుడైనా ఫస్ట్ వాయనం గౌరీదేవికి ఇస్తే చాలా మంచిదన్నమాట. సో గౌరీదేవి మా ఇంటి mahalaxmi, నా కూతురు అనమాట. నా చిట్టి తల్లికైతే ఫస్ట్ వాయనం ఇచ్చేసాను. సో దేవుళ్ళు దేవతలు ఎక్కడో ఉండరండి, చిన్నపిల్లలలో మంచి మనసులో ఉంటారు కదా, వాళ్ళ దగ్గరనే ఉంటారనమాట. సో అందుకే ఫస్ట్ నా కూతురికి అయితే వాయనం ఇచ్చేసాను.
నేత్ర.
నువ్వు వేస్తున్నావా? కూర్చో. నేను ఇస్తా నేత్ర.
అందరిని పిలుస్తున్నా. ఇది ఇప్పుడే అయిపోయిందేమో కదా, నేను కిందికి వెళ్ళేటప్పుడే చేస్తున్నట్టు, అందుకే కిందికి వెళ్ళి
నేను ఇప్పుడే నేత్రకి ఇచ్చిన.
రాధక్క వస్తే.
చేసి ఇంకా పుచ్చుకుంటున్నాము.
What is this, you know? You can
కుంకుమ కాదు, పసుపు.
you can see that uh, Amara has this. That's why uh, my mother is keeping for you. I need to call them. I wait for me, Netra. Come.
ఎందుకు నవ్వుతున్నావు నేత్ర?
Akka. Akka. What color? Baba. Baba.
ఆ.
So we'll wear it here. This is for my mother, Ray.
బొట్టు పెట్టుకో.
బొట్టు పెట్టుకో. ఈడ ఈడ పెట్టుకో.
నన్ను ఒక ఫోటో దించవా?
Okay, you come tomorrow, we'll play.
వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నారు.
Okay. Bye. Bye bye.
చేసావా? వన్ థర్టీ తర్వాత.
మార్నింగ్
ఓకే.
మార్నింగ్ అసలు లేట్ అయిపోయింది.
అవును, టైం టైం పెట్టారుగా నైన్.
ఇస్తున్నాను ఇస్తున్నాను ఇస్తున్నాను.
తీసుకుంటున్నాను తీసుకుంటున్నాను.
Mummy.
Wow, what a technology.
నానా.
Daddy, Dikshita allow చేయొచ్చా?
क्षीरसमुद्भव मङ्गल.
నిరవద్యా నిరంతరా నిష్కారణా నిష్కలంకా నిరుపాధిర్నిరీశ్వరా నీరాగారాగమథనీ నిర్మదా మదనాశిని నిశ్చింతా నిరహంకారా నిర్మోహా మోహనాశిని
vratam కంప్లీట్ అయిపోయింది. వాయనాలు కూడా ఇద్దరు ముగ్గురికి ఇచ్చేసాను. ఇంకా సాయంత్రం పూజ చేసుకొని, ఇంకా చాలామంది సాయంత్రమే వస్తారన్నమాట వాయనాలకి. సో సాయంత్రం కూడా వాయనాలు ఇవ్వాలి. సో పూజ అయితే చాలా ప్రశాంతంగా మంచిగా జరిగిపోయింది ఈసారి. అందరికీ హ్యాపీ varalaxmi vratam.
మా మేడం గారు రాత్రి బాబు.
నేత్ర కిందనేనా? ఎవరు వచ్చిర్రా? ఎవరు వచ్చారు కానీ? ఉమ్.
సో ఈ విధంగా అయితే మార్నింగ్ వాయనాలు అయితే అయిపోయాయండి. సో లంచ్ టైం ఎప్పుడో దాటిపోయింది. సో ఉపవాసం అయితే దీక్ష అయితే తీయ విడవాలి కదా, ఉపవాస దీక్ష. సో ఇంకా మొత్తం ఇంకా వాయనాలన్నీ ఇచ్చే మార్నింగ్ వాయనాలన్నీ అయిపోయాక అప్పుడు నేను ప్రశాంతంగా అయితే ప్రసాదం అయితే తిన్నానమాట. సో చాలా మంచిగా అనిపించింది అసలు. అదేందో varalaxmi vratam చేస్తుంటే అసలు ఆకలి అనేదే ఉండదన్నమాట. మొత్తం ఆ పనిలో బిజీలో పడి ఆ పూజలో అసలు మనకు తెలియని తెలియదు. సో అంతే, అది మనం ఏదైనా భక్తితో చేస్తే ఆకలి ఏది అసలు ఏది మనకు గుర్తురాదనమాట. సో నాకైతే చాలా మంచి అనిపించింది. మార్నింగ్ వాయనాలు పూజ అన్నీ కంప్లీట్ అయ్యాయి. ఇంకా ఈవినింగ్ మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ పూజ అయితే దీపారాధన అయితే చేసుకోవాలి. మళ్ళీ నేను కూడా చాలామంది ఇంట్లలోకి వెళ్ళాలి, పిలిచారు వాయనానికి. సో ఇదండి మా ఇంటికి వచ్చిన మహాలక్ష్మిలో వాయనానికి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.
నవచంపక పుష్పాభనాసా దండ విరాజితా తారాకాంతి తిరస్కారినాసాభరణ భాసురా కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహరా తాటంకయుగలీభూత తపనోడుపమండలా పద్మరాగశిలాదర్శ పరిభావికపోలభూః నవవిద్రుమ బింబశ్రీన్యక్కారిరదనచ్ఛదా శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వలా కర్పూర వీటికామోద సమాకర్షద్దిగంతరా నిజ.
సాయంత్రం దీపారాధన కూడా అయిపోయింది. చాలా ప్రశాంతంగా జరిగింది varalaxmi vratam.